Welcome to travel with K R. నేను మీ చెన్నూరు కృష్ణారావు. ఈరోజు మనం ఒరిస్సా అదే భువనేశ్వర్లో ఉన్న మరొక ప్రసిద్ధ ఆలయాన్ని చూసొద్దాం రండి. అదే రాజారాణి దేవాలయం. ఒరిస్సా రాజధాని భువనేశ్వర్లో ఉన్న అత్యంత ప్రసిద్ధ మరియు ప్రసిద్ధ ఆలయాల్లో ఈ రాజారాణి ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం పది పదకొండు శతాబ్దాల మధ్య నిర్మింపబడిందని శాసనాన్ని బట్టి తెలుస్తుంది. ఇది పూర్తిగా ఎరుపు మరియు బంగారు ఇసుకరాయితో నిర్మింపబడింది. దీన్ని స్థానికంగా రాజారాణి అని పిలుస్తారు మరియు అందుకే ఈ రాజా రాణి అనే పేరు వచ్చింది. అంటే ఆ రాళ్ళని రాజా రాణి అని పిలుస్తారు, ఎరుపు ఆ బంగారు ఇసుకరాయల్ని. ఆలయంలో మహిళలు మరియు ఈ చక్రాల కారణంగా ఆలయాన్ని ప్రేమ ఆలయం అని కూడా పిలుస్తారు. అంటే అక్కడ చూసిన ఖజురహో శిల్పాల మాదిరిగా మనకి అక్కడక్కడ మనకి కనపడతాయి కాబట్టి దీన్ని లవ్ టెంపుల్ అంటే ప్రేమాలయం కూడా పిలుస్తారు. ఈ నిర్ ఆలయ నిర్మాణ శైలి మరియు అందానికి ఒక ప్రతిరూపం. ఆలయ యొక్క శిల్పకళా చిత్రాలు చాలా డైనమిక్గా ఉంటాయి. వివిధ భంగిమల్లో ఉన్న ఆకర్షణీయమైన చిత్రాలు, బిడ్డను మోస్తున్న స్త్రీ మరియు అద్దాల్లో తమ ప్రతిబింబాన్ని మెచ్చుకుంటున్న మహిళలు, ఇలాంటివి ఎన్నో మనకి అద్భుతంగా మనకు కన కనపడుతూ ఉంటాయి. ఈ ఆలయం చుట్టూ అందమైన తోట ఉంది మరియు ఈ ఆలయం ముఖ్యంగా వరి పొలాల మధ్యలో ఉంటుంది. ఖజురహో ముందే చెప్పినట్టు ఖజురహో దేవాలయాలను గుర్తు తెచ్చే చిన్న చిన్న ప్రతిరూపాలు దీని చుట్టూ కూడా అద్భుతంగా మనకు కనపడుతూ ఉంటాయి. ఇది చతురస్రాకార గర్భగుడిని కలిగి ఉంటుంది మరియు దాని లోపలి మరియు బయట ఉపరితలాలు చాలా లోతుగా ఉంటాయి. ఈ ఆలయాన్ని మొదట్లో ఇంద్రేశ్వర్ ఆలయం అని పిలిచేవారు. దీన్ని శివుడు ఆరాధనకు అంకితం చేశారని కూడా చాలామంది విశ్వసిస్తారు. ఈ ఆలయం శైవ మూలాన్ని సూచించే కొన్ని లక్షణాలు ఉన్నాయి. అవి శైవ ద్వారపాలకుని ఉనికి, ప్రచండ మరియు చంద జటాముఖంతో ద్వారపాలకులు మరియు పైకి లేచిన పుర్రెలదండ మరియు ఒక పాము, ఇవి మనకు కనపడుతూ ఉంటాయి. ప్రధాన ఆలయం యొక్క ముఖభాగంలో శివుడు తన భార్య పార్వతితో సంగీత వాయిద్యాలను వాయిస్తూ సహాయకుల సమూహంతో నృత్యం చేస్తున్న చిత్రాలు చూపించే మూడు ప్యానెల్స్లో అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి.
ఈ ఆలయంలో ఇప్పుడు గర్భగుడిలో దేవత యొక్క విగ్రహం ఏమీ లేదు. ఈ ఆలయం వారంలో అన్ని రోజులు కూడా ఉదయం ఆరు నుంచి సాయంత్రం వరకు తెరిచే ఉంటుంది. ఈ దీన్ని చూడటానికి ఉత్తమ సమయం ఏంటంటే అక్టోబర్ మార్చి నెలలో, ఎందుకంటే వాతావరణం చల్లబడితేనే ఇక్కడ చాలా బాగుంటుంది. ప్రవేశ రుసుము సింపుల్ ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. ఈ ఆలయ శైలి ఆధారంగా మధ్య భారతం నుండి ఒరిస్సాకు వలస వచ్చిన సోమవంశీ రాజులు మరియు రాణులు ఈ ఆలయాన్ని నిర్మించి ఉండవచ్చునని పండితులు విశ్వసిస్తున్నారు. రాజారాణి ఆలయాన్ని భారత పురావస్తు సర్వే ఒక స్మారక చిహ్నంగా గుర్తించి నిర్వహణ బాధ్యతలు తీసుకుంది.